నమస్తే, welcome to super fast fifty. Details చూస్తే వినాయక చవితి వేడుకలకు ఖైరతాబాద్ బడా గణేష్ సిద్ధమయ్యాడు. ఈ ఏడాది శ్రీ సప్తముఖి మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఉదయం పదకొండు గంటలకు ఖైరతాబాద్ గణనాథుని సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకోనున్నారు. మూడు గంటలకు తెలంగాణ గవర్నర్ దర్శించుకోనున్నారు. గత ఏడాదితో పోలిస్తే భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఉత్సవ కమిటీ తెలిపింది. విఘ్నాలు తొలగించే వినాయకుడిని ప్రకృతి ఆరాధించినట్లే మట్టి విగ్రహాలను పూజించాలని యువ సంకల్ప ఫౌండేషన్ అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ పంపిణీ చేశారు. అయితే పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదిహేను వందల మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి విగ్రహాలు పూజించడం పర్యావరణాన్ని కాపాడేందుకు సంకేతమన్నారు. అందుకే ప్రతి ఇంటికి మట్టి వినాయక విగ్రహాలు అందిస్తున్నామన్నారు. సామాజిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని గత పదిహేను సంవత్సరాలుగా మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో వరద నష్టం తీవ్రత ఉందని తక్షణ సహాయం పాటు శాశ్వత పునరుద్ధరణ పనులకు నిధులు కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. వరదల వల్ల ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల నష్టం జరిగి ఉంటుందని ప్రాథమికంగా అంచనా వేసినట్లు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు విన్నవించారు. ఎన్డీఆర్ఎఫ్ నిధుల నుంచి రాష్ట్రాలకు విడుదల చేసే విషయంలో ఇప్పుడున్న మార్గదర్శకాలు సడలించాలని రేవంత్ విజ్ఞప్తి చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితి దారుణంగా ఉందన్నారు. రోడ్లు, ఇళ్లు, బ్రిడ్జిలు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో తీవ్ర పంట నష్టం జరిగిందని, పొలాలన్నీ రాళ్లు, ఇసుక మేటలతో నిండిపోయాయంటూ కేంద్ర మంత్రికి రేవంత్ రెడ్డి వివరించారు. తెలుగు రాష్ట్రాల్లో వరద నష్టాన్ని పరిశీలించడానికి వచ్చిన కేంద్ర మంత్రి ఖమ్మం జిల్లాలోని పర్యటించారు. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటితో కలిసి నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి బాధితులతో మాట్లాడారు. వరదలతో తీవ్రంగా నష్టపోయిన రెండు తెలుగు రాష్ట్రాలకు కేంద్రం భారీ సహాయం ప్రకటించింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు మూడు వేల మూడు వందల కోట్ల ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్లు కేంద్రం ప్రకటించింది. రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పటికే వరద కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను సెంట్రల్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించారు. నీట మునిగిన కాలనీలో బాధితులతో మాట్లాడారు. వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. నీట మునిగిన పంటల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతులను ఆదుకుంటే దేవుడికి పూజలు చేసినట్లే అంటూ శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. అన్నట్లుగా తెలంగాణ వరద నష్టంపై అధికారులతో సెంట్రల్ మినిస్టర్ రివ్యూ జరుగుతుండగానే వరద నష్టం కింద కేంద్రం మూడు వేల మూడు వందల కోట్ల వరద సహాయం ప్రకటించింది. కేంద్ర ఆర్థిక సంఘం అధికారులు ఈ నెల పదిన హైదరాబాద్కు రానున్నారు. ప్రజాభవన్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక శాఖ మంత్రి భట్టీతో సమావేశమవుతారు. భేటీ నేపథ్యంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కేంద్ర ఆర్థిక సంఘానికి వివరించనున్నారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర అవసరాల కోసం ఫైనాన్స్ సపోర్ట్ ఇవ్వాలని కోరుతున్నారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం ప్రత్యేక నిధులు, ట్రిపుల్ ఆర్ను భారత్ మూలలో చేర్చమని అడిగే అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీల కోసం ప్రత్యేక నిధులను అడగనున్నారు. వీటితో పాటు ఆరు గ్యారంటీల కోసం స్పెషల్ ప్యాకేజ్ కోరనుంది తెలంగాణ ప్రభుత్వం. కేంద్ర ఆర్థిక సంఘం తొలుత ఈ నెల పదహారున హైదరాబాద్కు రావాలని అనుకున్న ఇతర కారణాల వల్ల తేదీని పదికి మార్చారు.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు సంగారెడ్డి సింగూరు ప్రాజెక్టుకు భారీగా వరద నీరు పోటెత్తింది. దీంతో ప్రాజెక్టు నిండుకుండను తలపిస్తుంది. భారీగా వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరడంతో అధికారులు ప్రాజెక్టు నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సింగూరు ప్రాజెక్టును రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ జిల్లా కలెక్టర్తో కలిసి ప్రాజెక్టును సందర్శించారు. ఇక ప్రాజెక్టుకు చేరుతున్న వరద నీటి ఇన్ఫ్లో వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు మంత్రి. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి స్పిల్వే గేట్ల ద్వారా ఇరవై వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. మాజీ సీఎం కేసీఆర్ ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్లోని నవగ్రహ యాగం చేపట్టారు. వేద పండితుల సమక్షంలో జరిగిన ఈ యాగంలో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఇటీవల జైలు నుంచి కూతురు కవిత బెయిల్పై విడుదల కావడం, త్వరలోనే ఆయన ప్రజాబాట పట్టణం నేపథ్యంలో అంతా మంచి జరగాలని సంకల్పంతో యోగం నిర్వహించినట్లు తెలుస్తుంది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్ చేశారు. కేసీఆర్ దశమగ్రహం అన్నారు. కేసీఆర్ పూజలు చూసి నవగ్రహాలు నవ్వుకుంటున్నాయని ఎద్దేవా చేశారు. తన అధికారం ఆనవాళ్ల అధికారం కోసమే కేసీఆర్ పూజలు చేస్తున్నారని సెక్రటేరియట్లో ఐఏఎస్ల గదులు చిన్నగా ఉన్నాయన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చాక సెక్రటేరియట్ డూమ్లు కూల్చేస్తామన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో హత్యాచారాలు నిత్యాకృతమయ్యాయని ఆరోపించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. జైనూర్లో మహిళలపై జరిగిన హత్యాచార ఘటన అత్యంత పాశవికమని అన్నారు. తొమ్మిది నెలల కాంగ్రెస్ పాలనలో పంతొమ్మిది వందల హత్యాచార కేసులు నమోదయ్యాయని, ఇంతకన్నా ఇంత జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర పోతుందంటూ విమర్శించారు. బాధిత మహిళా కుటుంబానికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. గురుకులాలో పనిచేస్తున్న ఆరు వేల రెండు వందల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ టీచర్లు తొలగించడం ప్రభుత్వ అనాలోచిత నిర్ణయమని సందర్శనమన్నారు. మెదక్ ఎంపీ రఘురాం రఘునందన్ రావు ఆరోపించారు. ఉన్న పలంగా రావద్దని చెబితే అకాడమిక్ ఇయర్ మధ్యలో వారు ఎటు వెళ్లలేని పరిస్థితి అంటూ ప్రభుత్వం నిలదీశారు. తొలగించిన టీచర్స్ విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలన్నారు. ఇవాళ రఘునందన్ రావు అధ్యక్షతన మెదక్ కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం జరిగింది. ఆగిపోయిన నాలుగు మెడికల్ కాలేజీలో మెదక్ మెడికల్ కాలేజ్ ఒకటన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ బాగుందని మెడికల్ కాలేజ్ ఇవ్వాలని కేంద్రం దగ్గరికి వెళ్లి అప్పీల్ చేస్తామని ఎంపీ తెలిపారు. ఆసిఫాబాద్ జిల్లాలో జరిగిన కమ్యూనల్ వైలెన్స్ పై డీజీపీ జితేందర్కు ఎంఐఎం ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. గిరిజన మహిళపై జరిగిన లైంగిక ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేసి కారకులను శిక్షించాలన్నారు. కానీ ఈ ఘటనకు సంబంధించి సంబంధం లేని అరవై మంది ముస్లిం షాపులను దగ్ధం చేశారని ఎంఐఎం ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఐదుగురిపై దాడి చేసిన విమర్శించారు. ఈ దాడులు చేసిన వారిని అరెస్టు చేయాలంటూ డీజీపీని కోరారు. ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ అన్నారు. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అలాగే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో సీసీ కెమెరాలు ఏర్పాటు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన వంద సీసీ కెమెరాలకు సంబంధించిన కమాండ్ కంట్రోల్ రూమ్ను కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన పట్టణానికి చెందిన పలువురిని ఎస్పీ సింధు శర్మ సన్మానించారు. అనంతరం ఎస్పీ సింధు శర్మ మాట్లాడుతూ సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాలకు నియంత్రించవచ్చని పేర్కొన్నారు.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో శుక్రవారం సాయంత్రం భారీ వర్షం కురిసింది. ఉదయం కాస్త తెరిపించినప్పటికీ సాయంత్రానికి వరుణుడు మళ్లీ ప్రతాపం చూపించాడు. మియాపూర్, గచ్చిబౌలి, బంజారాహిల్స్, అమీర్పేట్, ఖైరతాబాద్, నారాయణగూడ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రహదారులు జలమయం కావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. సాయంత్రం కార్యాలయం నుంచి ఇళ్లకు చేరుకున్న ఉద్యోగులు ట్రాఫిక్ జామ్తో ఇబ్బందులకు గురయ్యారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ నెల తొమ్మిదిన వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీంతో ఇవాళ, రేపు తెలంగాణలో మోస్తరు వర్షాలతో పాటు ఎల్లుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. పీర్జాదిగూడ పెద్ద చెరువు బఫర్ జోన్ పరిధిలో ఇళ్లు నిర్మించారంటూ సుమారు నూట అరవై కుటుంబాలకు అధికారులకు నోటీసులు జారీ చేశారు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పట్టా భూములు కొనుగోలు చేశామని స్థానికులు చెబుతున్నారు. బ్యాంక్ లోన్లతో ఇల్లు నిర్మించుకున్నామని, ఇంటి పనులు, కరెంటు బిల్లులు క్రమం తప్పకుండా చెల్లిస్తున్నామని తెలిపారు. అకస్మాత్తుగా బఫర్ జోన్లో ఇల్లు నిర్మించారంటూ నోటీసులు పంపడం అన్యాయమన్నారు. అధికారులు జారీ చేసిన నోటీసులు వెనక్కి తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓకు వినతిపత్రం అందించారు. కాంగ్రెస్కు రాజకీయ కక్ష సాధింపులు ఉంటే తమపై తీర్చుకోవాలని, విద్యార్థులపై కాదని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. గురుకులాల్లో టెర్మినేట్ చేసిన పాత ఫ్యాకల్టీని నియమించాలంటూ విద్యార్థులు ధర్నా చేస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు వారికి మద్దతు పలికారు. ఈ మేరకు ఇవాళ గౌలిదొడ్డి గురుకుల పాఠశాలలో బీఆర్ఎస్ నేతలు కొప్పుల ఈశ్వర్, జగదీష్ రెడ్డి, బాల్క సుమన్, గువ్వల బాలరాజుతో కలిసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సందర్శించారు. గిరిజన గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లు, ఆశ్రమ పాఠశాలలపై ఆ శాఖ అధికారులతో మంత్రి సీతక్క వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. టీచర్లు, వార్డెన్లు, సిబ్బంది మరింత జాగ్రత్తగా వ్యవహరించి మానవత్వాన్ని జోడించి విద్యార్థులకు మంచి నాణ్యమైన సేవలు అందించాలని మంత్రి సీతక్క కోరారు. సంక్షేమ పాఠశాలలు, హాస్టళ్లు అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి, అభివృద్ధికి ప్రతీకలుగా నిలవాలంటూ మంత్రి సీతక్క తెలిపారు. కాంగ్రెస్ నాయకుడు అద్దంకి దయాకర్ నటించిన ఇండియన్ ఫైల్స్ అనే చిత్రంలో అన్నీ బందంట అనే పాటను సచివాలయంలో మంత్రి సీతక్క ఆవిష్కరించారు. అద్దంకి దయాకర్కు సీతక్క శాలువ కప్పి సత్కరించారు. రాజ్యాంగ పరిరక్షణ ఇతివృత్తంగా గొప్ప సందేశాత్మక చిత్రంలో నటించిన అద్దంకి దయాకర్ను అభినందించారు. ప్రజలకు చైతన్యపరుస్తూ పోరాట పందా నేర్పుతూ సాగే ఇండియా ఫైల్స్ చిత్రం సక్సెస్ అవడం ఖాయమన్నారు. మధ్యప్రదేశ్లో పర్యాటక ఆకర్షకుల గురించి వివరించడానికి green clean and safe Madhya Pradesh అనే థీమ్ మధ్యప్రదేశ్ టూరిజం బోర్డు హైదరాబాద్లో రోడ్ షో నిర్వహించింది. తమ రాష్ట్రం అందిస్తున్న ఆఫర్లను ప్రకటించింది. తమ రాష్ట్రంలో ఎన్నో చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయని, వాటిలో కొన్నింటికి యునెస్కో హెరిటేజ్ సైట్లుగా గుర్తింపు వచ్చిందని తెలియజేశారు. పూలకు, చీతాలకు, ఇతర ఎన్నో అరుదైన వన్యప్రాణులకు తమ రాష్ట్రం నిలవని ప్రకటించింది. గత ఏడాది ఎంపీని పదకొండు కోట్ల మందికి పైగా సందర్శించారని తెలిపింది. హైదరాబాద్లోని ప్రజా ఆరోగ్య సాంకేతిక శాఖ చీఫ్ ఇంజనీర్ను కాంట్రాక్టర్లు కలిసి వినతిపత్రం అందజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల తమ బిల్లులు ఆగిపోయాయని integrated veg and non veg మార్కెట్లు, వైకుంఠధామ నిర్మాణ కాంట్రాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో సమీకృత మార్కెట్లు, వైకుంఠధామాల నిర్మాణం కోసం టెండర్లు వేసినట్లు కాంట్రాక్టర్లు రవీందర్ రావు, ఋషికేశ్వరరావు తెలిపారు. బ్యాంకుల నుంచి లోన్స్ తీసుకుని సుమారు ఎనభై శాతం వరకు పనులు పూర్తి చేశామని తెలిపారు. రెండేళ్లుగా బిల్లులు రాకపోవడంతో పనులు నిలిపివేశామని, ఇప్పుడు బ్యాంక్ నుంచి తీసుకున్న లోన్లు చెల్లించక అప్పులు పాలయ్యామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని పెండింగ్లో ఉన్న తమ రెండు వందల యాభై కోట్ల పెండింగ్ బిల్లులను విడుదల చేసి నూట అరవై మంది కాంట్రాక్టర్లను ఆదుకోవాలన్నారు.
ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులకు టోకరా వేస్తున్న గ్యాంగ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు ఉద్యోగాలు ఇప్పిస్తామని ఒక ముఠా మోసాలకు పాల్పడుతుంది. ముగ్గురు నిందితులను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు నిందితులు పరారులో ఉన్నారని తెలిపారు. కానీ నిందితుల నుంచి నాలుగు లక్షల నగదు, laptop, fake Aadhaar cards, fake documents, mobile phone స్వాధీనం చేసుకున్నారు. Eco friendly Ganesha friends association వారి ఆధ్వర్యంలో మల్కాజ్గిరి దీన్ దయాల్ నగర్ రోడ్ నెంబర్ నాలుగులోని మట్టి వినాయకులను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దీన్ దయాల్ నగర్ కాలనీలో వాసులు సహకారంతో గత ఐదు సంవత్సరాలుగా ఈ విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఎకో ఫ్రెండ్లీ గణేష్ను పూజిస్తూ పర్యావరణానికి మేలు చేద్దామన్నారు. సుమారు మూడు వందల ఎకో ఫ్రెండ్లీ గణనాథులను పంపిణీ చేశామని తెలిపారు. టీపీసీసీ చీఫ్ నియామకంపై ఉత్కంఠ వీడింది. అనేక చర్చలు, సామాజిక సమీకరణాల వడపోతల అనంతరం ఎట్టకేలకు తెలంగాణ హస్తానికి కొత్త సారథిని నియమించింది అధిష్టానం. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పేరును ఖరారు చేసింది. ఈ మేరకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఓ ప్రకటనలో తెలిపారు. పీసీసీ అధ్యక్ష పదవి పదవి కోసం ప్రచార committee chairman Madhu Yashki Goud, Dharmapuri M L A Adluri Laxman కుమార్తో పాటు మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ పోటీ పడినప్పటికీ అధిష్టానం ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పైనే మొగ్గు చూపింది. పీసీసీ అధ్యక్షుడైన జూలై ఏడవ తేదీతో రేవంత్ రెడ్డి పదవీకాలం పూర్తయింది. అప్పటి నుంచి కొత్త అధ్యక్షుడి ఎంపికపై కసరత్తు జరుగుతుండగా శుక్రవారం అధికారిక ప్రకటన వెలువడింది. పీసీసీ చీఫ్గా నియామకం అనంతరం ఢిల్లీలో కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేను కలిశారు మహేష్ కుమార్ గౌడ్. పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఉద్యోగులకు ప్రజలకు మట్టి విగ్రహాలు పంపిణీ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. అయితే గణేష్ ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి. ఆ విఘ్నేశ్వరుడు మీ జీవితాల్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా శుభం కలిగేలా ఆశీర్వదించాలని కోరారు. మట్టి వినాయకుడిని పూజించడం వల్ల పర్యావరణ పరిరక్షణ జరుగుతోందన్నారు. భారీ వర్షాలకు దెబ్బతిన్న పంట నష్టాన్ని ఇప్పటి వరకు అధికారులు అంచనా వేయలేదని ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. పంట నష్టం, ఆస్తి నష్టంపై అధికారులు వెంటనే అంచనా వేయాలన్నారు. మహబూబాబాద్ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలను ఈటల రాజేందర్ పరిశీలించారు. అకాల వర్షాలకు వెలకట్టలేని నష్టం వాటిల్లిందని, చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో విమర్శలకు పోకుండా పార్టీలకు అతీతంగా ఐక్యంగా కలిసి ప్రజలకు భరోసా కల్పించి ఆదుకోవాలన్నారు. నష్టపోయిన వరద బాధితులకు అండగా ఉండి తక్షణమే నష్టపరిహారం అందజేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. టీజీడీఎస్సీ పరీక్షల ఫైనల్కు విడుదలైంది. స్కూల్ ఎడ్యుకేషన్ అధికారి వెబ్సైట్లో పలు కీలక రెస్పాన్సివ్ షీట్స్ను అందుబాటులో ఉంచినట్లు పాఠశాల విద్యాశాఖ అధికారులు తెలిపారు. ప్రాథమిక కీ ఆగస్టు పదమూడున విడుదల కాగా ఆగస్టు ఇరవై వరకు అభ్యంతరాలు స్వీకరించారు. ఫైనల్ కీని ఇవాళ విడుదల చేశారు. ఈ ఏడాది జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు కంప్యూటర్ బేస్డ్ విధానంలో డిఎస్సీ పరీక్ష నిర్వహించారు. ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల సమ్మె మూడో రోజుకు చేరుకుంది. శాంతియుతంగా ప్రధాన ద్వారం వద్దకు చేరుకుని విద్యార్థులు ప్రభుత్వాన్ని అల్టిమేటం జారీ చేస్తూ హోరెత్తించారు. తమకు శాశ్వత ప్రతిపాదికనమైన వైస్ ఛాన్సలర్ కావాలని వినదించారు. విద్యార్థుల నినాదాలతో యూనివర్సిటీ ప్రాంగణం మారుమోగిపోయింది. విద్యార్థుల ఆందోళనలు, నిరసనలతో పోలీసు అధికారులు యూనివర్సిటీ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
వనపర్తి చిన్నంబావి మండలంలోని ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వేల ఎకరాల పంటలు నీట మునిగాయి. ముఖ్యంగా వాణిజ్య పంటలు ఉల్లి, మిరప, పొగాకు, మొక్కజొన్న పంటలు పూర్తిగా నీట మునిగి పాడయ్యాయి. దీంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఎంతో కష్టపడి పెట్టుబడులు పెట్టి పండించిన పంట చేతికి వచ్చిన సమయంలో భారీ వర్షాలు నీట మునిగాయని పంటలు పూర్తిగా పాడయ్యాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు కనీసం ఇప్పటి వరకు పరిశీలించలేదని, అధికారులకు సమాచారం అందించినా స్పందించడం లేదని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఆదుకోకపోతే చావే శరణ్యమని ఆందోళన చెందుతున్నారు. విజయవాడ ఆరవ రోజు వరద సహాయక చర్యలపై మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. వరద ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను ముఖ్యమంత్రికి వివరించారు అధికారులు. ఫైర్ ఇంజిన్లతో రోడ్లు, కాలనీలు, ఇళ్లు క్లీనింగ్ను మరింత వేగవంతం చేయాలన్నారు సీఎం. అయితే నిత్యావసరాలతో కూడిన ఆరు వస్తువులు పంపిణీపై సమీక్ష చేశారు ముఖ్యమంత్రి. ఇళ్లలో ఎలక్ట్రానిక్ వస్తువులు దెబ్బతిన్న నేపథ్యంలో ఇతర ప్రాంతాల నుంచి టెక్నీషియన్లను పిలిపించారని సీఎం ఆదేశించారు. అవసరమైతే కొంత పారితోషికం ఇచ్చి మెకానిక్లను, టెక్నీషియన్లను ఇతర ప్రాంతాల నుంచి తీసుకురావాలన్నారు. విజయవాడ పరిసరాల్లోని వరద ముంపు ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే నిర్వహించారు. బుడమేరు కట్ట తెగిన ప్రాంతాన్ని పరిశీలించారు. బుడమేరు వాగు ఎక్కడెక్కడ ఆక్రమణకు గురైందో నిశితంగా పరిశీలించారు సీఎం. గండ్లు పూడ్చివేత పనులపై ఆరా తీశారు. అలాగే కొల్లేరు చుట్టూ ఉన్న గ్రామాల స్థితిని పరిశీలించారు చంద్రబాబు. ప్రకాశం బ్యారేజ్కి దిగువనున్న కృష్ణానది ప్రవాహాన్ని వీక్షించారు. కృష్ణానది సముద్రంలో కలిసే హంసలదీవి ప్రాంతాన్ని, కృష్ణానది లంక గ్రామాలను పరిశీలించారు. బుడమేరు గండ్లు పూడ్చడమే తమ లక్ష్యమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. వరద ప్రాంతాల్లో సహాయక చర్యలపై విజయవాడ కలెక్టరేట్ వద్ద మీడియాతో మాట్లాడారు. వరద ప్రాంతాల్లో బాధితుల కోసం ఉచిత బస్సులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఏరియల్ సర్వే ద్వారా ముంపు ప్రాంతాలను పరిశీలించారని, క్రమంగా నీరు తగ్గుతుందన్నారు. బుడమేరు మూడో గండిని పూడ్చేందుకు సైన్యం కూడా వచ్చిందని తెలిపారు. సహాయక చర్యలు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలన్నారు. మూడు లక్షల పన్నెండు వేల ఆహార పొట్లాలు, పదకొండు లక్షల ఐదు వేల వాటర్ బాటిళ్లు, పాలు, బిస్కెట్లు, కొవ్వొత్తులు పంపిణీ చేశామని చంద్రబాబు తెలిపారు. నీరు నిల్వ ఉన్న చోట తప్ప మిగతా ప్రాంతాలు విద్యుత్ సరఫరా పునరుద్ధరించామని అన్నారు. విజయవాడలోని బుడమేరు గండి పూడిక పనులను ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బుడమేరు గండి పూడ్చివేత పనులు ముమ్మరంగా సాగుతున్నాయన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే బుడమేరుకు గండ్లు పడ్డాయని ఆరోపించారు. ప్రతి సందర్భంలోనూ రాజకీయం చేయడం కరెక్ట్ కాదన్నారు. నాలుగు వందల కోట్ల రూపాయలతో బుడమేరు కట్ట ప్రతిష్టకు టీడీపీ పనులు ప్రారంభించిన ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటిని కొనసాగించలేదని ఆరోపించారు. ఐదేళ్ల కాలంలో బుడమేరుకు వైసీపీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టిందో చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్రం అన్ని విధాలుగా రాష్ట్రాన్ని వరద బాధితులను ఆదుకుంటుందన్నారు. క్షేత్రస్థాయిలో కేంద్ర మంత్రి చౌహాన్ పర్యటించారని, విజయవాడలో బుడమేరు కారణంగా వచ్చిన వరదతో ఎంత నష్టం వాటిల్లిందనే విషయమై నష్ట అంచనాలు తయారు చేసి కేంద్ర ప్రభుత్వం సహాయం అందిస్తుందని పురంధేశ్వరి తెలిపారు. ఏలూరు జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ పర్యటించారు. రైల్వే బ్రిడ్జిని చేరుకునేందుకు రోడ్డు అనుకువగా లేకపోవడంతో ట్రాక్టర్పై ఉప్పుటేరు వద్దకు చేరుకున్నారు. కైకలూరు మండలంలోని ఉప్పుటేరు పరివాహక ప్రాంతంలో మట్టి దెబ్బలను తక్షణం తొలగించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఉప్పుటేరు రైల్వే బ్రిడ్జి వద్ద మేట వేసుకుపోయిన గుర్రపు డెక్కను పరిశీలించారు. పంటుపై ప్రొక్లైన్ల యంత్రాల సహాయంతో దిగువన నీరు ప్రవహించేలా తక్షణ చర్యలు చేపట్టాలని జలవనరుల శాఖ అధికారులకు సూచించారు. అయితే ఉప్పుటేరు ప్రవాహాన్ని సందర్శిస్తున్న సమయంలో రైల్వే బ్రిడ్జిపై వచ్చిన బొకోరో ఎక్స్ప్రెస్ రావడంతో జిల్లా కలెక్టర్, ఎస్పీలను అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. రైలు వెళ్లేంత వరకు బ్రిడ్జిపై సురక్షిత ప్రాంతంలోనే నిల్చునే విధంగా జాగ్రత్త పడ్డారు. తుంగభద్ర గేటు కొట్టుకుపోయిన ఘటనపై విచారణ కమిటీ ఏర్పాటైంది. ఆరుగురు సాంకేతిక నిపుణులతో కమిటీని కేంద్రం ఏర్పాటు చేసింది. గేటు కొట్టుకుపోవడానికి కేంద్ర జల సంఘం తీవ్రంగా పరిగణించింది. గేటు నిర్వహణలో నిర్లక్ష్యం వల్లే చైన్ తెగిపోయిందని టీబీ బోర్డు ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. డ్యాం సంరక్షణ భద్రతపై కమిటీ కేంద్ర జల సంఘానికి నివేదిక ఇవ్వనుంది. విశాఖ ఎయిర్పోర్ట్ మరింతగా అత్యాధునిక సాంకేతికతను సంతరించుకోనుంది. విమానాశ్రయంలోని చెకింగ్ కోసం గంటల కొద్దీ వేచి ఉండకుండా డీజీ యాత్రను అందుబాటులోకి తీసుకొచ్చారు. దీని ద్వారా ఐదు సెకండ్లలోనే చెకింగ్ లేకుండా ఎయిర్పోర్ట్లోకి ప్రవేశించవచ్చు. ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఎలాంటి పేపర్ లేకుండా సులభంగా ప్రయాణం చేయవచ్చు. రెండు వేల ఇరవై రెండులో మూడు ఎయిర్పోర్ట్లు ప్రారంభమైన డీజీ యాత్ర ఇప్పుడు ఇరవై నాలుగు విమానాశ్రయాలకు విస్తరించింది. మూడు కోట్ల మంది ఈ యాప్ను ఉపయోగించుకుంటున్నట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇక ప్రయాణికులు సమాచారం అంతా గోప్యంగా ఉండే విధంగా సివిల్ ఏవియేషన్ చర్యలు తీసుకుంటుందని ఆయన పేర్కొన్నారు. అక్టోబర్లో విశాఖ టు విజయవాడకు విమాన సేవలు అందిస్తున్నామన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం తాపేశ్వరం గ్రామంలో ప్రఖ్యాతిగాంచిన సురుచి ఫుడ్స్ అధినేత పులిశెట్టి మల్లిబాబు భారీ విరాళాన్ని ప్రకటించి మంచి మనసు చాటుకున్నారు. సురుచి పలహారాల్లో ఆదివారం జరిగే ఒకరోజు అమ్మకంను విజయవాడ వరద బాధితులకు విరాళంగా ఇవ్వనున్నట్లు తెలిపారు. సురుచి బ్రాంచ్లు మొత్తం ఏడు బ్రాంచ్లుగా ఉన్నాయని, అన్ని బ్రాంచుల్లోనూ ప్రతిరోజు సుమారు పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు అమ్మకాలు ఉంటాయని, ఈ ఒక్కరోజు ప్రజలకు గుర్తించి ఇరవై ఐదు లక్షల వరకు అమ్మకాలు జరిపి వరద బాధితులను అందించే విరాళం భాగస్వాములుగా కావాలని మల్లిబాబు విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఒక్కరోజు సురుచి బ్రాంచీలు అన్నింటిలోనూ పనిచేసే ఉద్యోగస్తులు ఒకరోజు వేతనాన్ని కూడా విరాళంగా ఇవ్వనున్నట్లు తెలిపారు. అందుకు మల్లిబాబు తమ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు తీసుకున్న నిర్ణయానికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఆగస్టు నెలలో తిరుమల శ్రీవారిని ఇరవై రెండు లక్షల నలభై రెండు వేల మంది భక్తులు దర్శించుకున్నారు. భక్తులు సమర్పించిన కానుకలతో శ్రీవారి హుండీ ఆదాయం నూట ఇరవై ఐదు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలకు వచ్చినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కోటి లడ్డూలను భక్తులు విక్రయించినట్లు పేర్కొన్నారు. శ్రీవారి దర్శనం సందర్భంగా తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. శ్రీవారి దర్శనార్థం తిరుమల భక్తులకు వచ్చే భక్తులు తప్పకుండా తిలకధారణ చేయాలని టీటీడీ ఈవో శ్యామలారావు పిలుపునిచ్చారు. తిరుమల ఏటీసీ సర్కిల్ వద్ద టీటీడీ ఈవో భక్తులకు శ్రీవారి సేవలకు తిలకధారణ చేశారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ భక్తులలో తిలకధారణ కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. శ్రీవారి సేవకులు తిరుమలలోని ఏటీసీ, సుభదం, శ్రీ వరాహస్వామి ఆలయం, కళ్యాణకట్ట, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వద్ద నిరంతరాయంగా తిలకధారణ చేస్తారని తెలిపారు.
రాసలీల భాగోతం ఘటనలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై కేసు నమోదైంది. సెక్సువల్ హెరాస్మెంట్ కింద బాధితురాలి ఫిర్యాదు మేరకు ఆదిమూలంపై తిరుపతి ఈస్ట్ పోలీసులు కేసు నమోదు చేశారు. భీమాస్ ప్యారడైజ్ రూమ్లో తనపై అత్యాచారానికి పాల్పడ్డారని బాధితులు ఫిర్యాదు చేసింది. దీంతో కొత్త క్రిమినల్ చట్టం బిఎన్ఎస్ నాలుగు వందల ముప్పై రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం కేసు నమోదు చేశారు పోలీసులు. ఆధారాల కోసం భీమాస్ ప్యారడైజ్ హోటల్లో సీసీ ఫుటేజ్ను సేకరించారు. లైంగిక ఆరోపణలతో నేడో రేపో ఎమ్మెల్యే పదవికి ఆదిమూలం రాజీనామా చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఎమ్మెల్యే రాసలీల భాగోతం బయటపడగానే టీడీపీ అధిష్టానం అతని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. వరదలకు దెబ్బతిన్న పంట నష్టాలకు రైతులు ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకుంటుందని వ్యవసాయ శాఖ అధికారి భరోసా ఇచ్చారు. గుంటూరు జిల్లా కాకుమాను మండలం కొల్లిమర్ల గ్రామంలో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల మా ఊర్లో పొలాలని నీట మునిగాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని డ్రైనేజీ వ్యవసాయం సరిగ్గా చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. పది రోజులైనా నీరు తగ్గకపోవడంతో పొలాల్లో నీళ్లు ఉండడం వల్ల వేసిన పంట దెబ్బతింటుందని రైతులు దిగాలు చెందుతున్నారు. అనంతపురం జిల్లా గుత్తిపట్నంలో కేబుల్ నెట్వర్క్ కోసం గుంతలు తవ్వి వదిలివేయడం వల్ల గుంతలు ప్రజలకు ప్రమాదకరంగా మారాయి. దీంతో పలుచోట్ల ప్రయాణికులు, వాహనదారులు గుంతల్లో పడి ప్రమాదాలకు గురవుతున్నారు. అంతేకాకుండా పట్టణంలో ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ఎంట్రన్స్ సమీపంలో ఏడడుగుల మేర గుంతను తవ్వి అలాగే వదిలివేశారు. వాటికి ఎలాంటి ప్రమాద హెచ్చరిక బోర్డులు కూడా పెట్టలేదు. దీంతో బస్సు టర్నింగ్ అయ్యే సమయంలో అక్కడ నిలబడ్డ ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. పగటి సమయంలోనే ఈ గుంతలు కనబడక కారు గుంతలో ఇరుక్కుని పాక్షికంగా దెబ్బతినడమే కాకుండా పలువురికి గాయాలయ్యాయి. పగటిపూటే ఈ విధంగా ఉందంటే రాత్రి సమయాల్లో ఈ గొంతు ఎలా కనిపిస్తుందని ప్రమాదం జరిగిన తర్వాత అధికారులు మేలుకుంటారంటూ అధికారులపై వాహనదారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం నగరంలోని చంద్రబాబు నగర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎమ్మెల్యే సడన్ గా పాఠశాలకు రావడంతో ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది అప్రమత్తమయ్యారు. ముందుగా ఉపాధ్యాయులు రిజిస్టర్ను పరిశీలించారు. ఆ తర్వాత విద్యార్థులు హాజరు శాతం ఎంత ఉందని చూశారు. ఆ తర్వాత మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. అన్నం ముద్ద ముద్దగా ఉండడాన్ని గమనించి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి భోజనం విద్యార్థులు ఎలా తింటారని ప్రశ్నించారు. వెంటనే ఏజెన్సీ వారితో మాట్లాడి పాఠశాలకు నాణ్యమైన బియ్యాన్ని సరఫరా చేయాలని ఆదేశించారు. ఏపీలో మూడు జిల్లాల వర్షాలు కురనున్నాయి. ఏలూరు, శ్రీకాకుళం, అల్లూరు, పార్వతీపురం జిల్లాలకు అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక మధ్య బంగాళాఖాతం, ఉత్తర బంగాళాఖాతం ఆనుకుని అల్పపీడనం కొనసాగుతుందని అన్నారు. ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. రెజ్లర్లు వినేష్ ఫోగట్, బజరంగ్ పునియా ఇక పొలిటికల్ కుస్తీ పట్టబోతున్నారు. గత కొంతకాలంగా జరిగిన ప్రచారాన్ని నిజం చేస్తూ వారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ party general secretary K C Venugopal సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకుని హస్తం తీర్థం పుచ్చుకున్నారు. త్వరలోనే హర్యానా అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వీరి చేరిక ప్రాధాన్యత సంతరించుకుంది. వినేష్ ఫోగట్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉండగా బజరంగ్ పూనియాను హర్యానా ఎన్నికల ప్రచార కమిటీ కో చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ నియమించే అవకాశం ఉంది. ప్యారిస్ ఒలింపిక్స్ లో అనర్హత వేటు తర్వాత రెజ్లింగ్ కు గుడ్ బై చెప్తున్నట్లు ప్రకటించింది వినేష్.
Jammu Kashmir assembly ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ అక్కడ ఓటర్లను ఆకట్టుకునేందుకు మేనిఫెస్టో ద్వారా హామీల వర్షం కురిపించింది. సంకల్ప పత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేశారు కేంద్ర మంత్రి అమిత్ షా. మా సమ్మాన్ యోజన కింద ప్రతి కుటుంబంలోని వృద్ధ మహిళకు ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తామని ప్రకటించింది. ఉజ్వల పథకం కింద ప్రతి ఇంటికి ఉచితంగా రెండు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచింది బీజేపీ. ప్రగతి శిక్ష యోజన కింద కాలేజీ విద్యార్థులకు ఏడాదికి మూడు వేలు, రిమోట్ ఏరియా స్టూడెంట్స్కు ల్యాప్టాప్ ఇస్తామని ప్రకటించింది. రెండు వేల ఇరవై ఆరు కల్లా జమ్మూ శ్రీనగర్ మధ్య మెట్రో కనెక్టివిటీ కల్పిస్తామని హామీ ఇచ్చారు. అలాగే అగ్నివీర్లో జమ్మూ కాశ్మీర్ ఇరవై శాతం రిజర్వేషన్ కల్పిస్తామని తెలిపారు అమిత్ షా. ఢిల్లీ ఎయిమ్స్లో సీతారాం ఏచూరికి వైద్యం కొనసాగుతుంది. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉన్నట్లు ఎయిమ్స్ వైద్యులు తెలిపారు. ఆగస్టు పంతొమ్మిదిన సీతారాం ఏచూరికి ఢిల్లీ ఎయిమ్స్లో అడ్మిట్ అయ్యారు. లంగ్స్ ఇన్ఫెక్షన్తో ఆయన బాధపడుతున్నట్లు డాక్టర్లు వెల్లడించారు. ఇవి వాటి super fast fifty. Keep watching hmtv.